మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా నాగార్జునసాగర్ లోని రెడ్డి ఫంక్షన్ హాల్ లో ఈ నెల 5వ తేదీన త్రిపురారం మండలానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు రాజీనామా చేసి మంగళవారం నాడు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మర్ల చంద్రారెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. హిల్ కాలనీలోని మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి నివాసంలో మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డ్ మెంబర్లు, minority cell, SC, ST cell ముఖ్య నాయకులు, కార్యకర్తలు సుమారు 400 మందికి పైచిలుకు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి సాగర్ ఎమ్మెల్యే కుందూరు జయవీర్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి కాంగ్రెస్ లోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో సర్పంచులు కలగాని శ్రావణ్, బాబుసాయిపేట, మద్దూరి శ్రీనివాస్, సత్యనారాయణపురం, జొన్నలగడ్డ రమేష్ రెడ్డి, కామారెడ్డిగూడెం, చెవుల రామయ్య, అలవలపాడు, గుండ్లపల్లి సునీత వెంకట్రెడ్డి, రాజేంద్రనగర్, మాజీ సర్పంచులు బొబిడి అనంతరెడ్డి, జొన్నలగడ్డ శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ రెమడాల హుసేన్, వేగుళ్ల శ్రీనివాస్, గుడిపాటి వెంకన్న, చిన్న మట్టయ్య, కాపువారిగూడెం ఉప సర్పంచ్లు చేపూరి మట్టయ్యచారి, ధర్మ అరుణ్ కుమార్ రెడ్డి, గున్నూరు సూరారెడ్డి, గున్నూరు కృష్ణారెడ్డి తదితరులు ఉన్నారు. వీరి వెంట కాంగ్రెస్ పార్టీ జిల్లా మండల నాయకులు, మండల పార్టీ అధ్యక్షుడు ముడిమళ్ల బుచ్చిరెడ్డి, జెడ్పీటీసీ భారతి భాస్కర్ నాయక్, ఎంపీపీ గౌరవ సలహాదారుడు అనుముల శ్రీనివాస్ రెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ బిట్టు రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.